వాటికన్ సిటీగా చెప్పుకునే యాదాద్రి టెంపుల్లో భక్తుల సౌకర్యాలపై ఫోకస్ చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. గతంలో యాదాద్రి గుట్టపైనే కాటేజీలు, పూజలు ఉండేవి. మళ్లీ ఆ సేవలను పునరుద్ధరించాలని కోరుతున్నారు భక్తులు.
యాదాద్రి టెంపుల్ అద్భుతంగా తీర్చిదిద్దినప్పటికీ గతంలో ఉన్న సేవలను ఆలయం పక్కనే ఏర్పాటు చేయాలనే డిమాండ్ భక్తుల నుంచి వినిపిస్తుంది. కొండపైన ఆలయ విస్తరణ, అభివృద్ధికి ముందు భక్తులకు అన్ని వసతులు కొండపైనే ఉండేవి. వేలాది మంది భక్తులు ఎంతో దూరం నుంచి వచ్చి అన్ని రకాల సేవలను కొండపైనే పొందేవారు. ప్రధానంగా కళ్యాణకట్ట, సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణు పుష్కరిణి, రాత్రి నిద్ర చేయటం, అన్నప్రసాద వితరణ సేవలను కొండ కిందకు మార్చారు. దీంతో కొండపైన సేవలు అందకపోవడంతో భక్తిభావం కొరవడిందంటున్నారు భక్తులు. ముఖ్యంగా దేవుడి సన్నిధానంలోనే నిద్ర చేయాలి అనుకునే భక్తులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. కొండపైన గతంలో బాలాలయం ఉన్న చోట డార్మెటరీ హాల్ నిర్మిస్తే రాత్రి నిద్ర చేయవచ్చని భక్తులు కోరుతున్నారు. కొండపైన నిర్మించిన రెండు భవనాల్లో అన్నదానం, సత్యనారాయణ స్వామి వ్రతాలు కొనసాగించవచ్చు. కొండపైన మరో చోట కళ్యాణకట్ట ఏర్పాటు చేసి ఎంతో విశిష్టత కలిగిన విష్ణు పుష్కరిణిలో భక్తులు స్నానాలు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. యాదాద్రి క్షేత్రంపై అధ్యయనం చేస్తున్న ప్రభుత్వం భక్తుల మనోభావాలను గౌరవించాలని కోరుతున్నారు. మరోవైపు ఎండాకాలం ప్రారంభమైంది. స్వామివారి సన్నిధిలో ఎక్కడా తలదాచుకునే పరిస్థితి లేదు. భక్తుల వసతులపై ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నారు.
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి యొక్క పుణ్యక్షేత్రం పునర్నిర్మాణం తర్వాత భక్తులకు యొక్క బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు కొండపైన దేవస్థానం యొక్క రూములు, సంగీత భవనం, కళ్యాణకట్ట, వ్రత మండపాలు, షాపింగ్ కాంప్లెక్స్, అన్నదానం ఇవన్నీ ఉండేవి. కానీ పునర్నిర్మాణం తర్వాత వీటన్నిటిని కిందికి మార్చడం జరిగింది. దానివల్ల భక్తులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ఒక దగ్గర అన్నదానం మరియు ఒక దగ్గర గుండము, ఒక దగ్గర వ్రత మండపాలు ఏర్పాటు చేయడం వల్ల భక్తులకు ఇబ్బందికరంగా మారింది.
గతంలో తలనీలాలు కొండపైనే తీసేవారని ఇప్పుడు కింద తీస్తున్నారని అంటున్నారు భక్తులు. తమకు పాతగుడి ఉన్నప్పుడు ఉన్న ఫీలింగ్ ఇప్పుడు లేదంటున్నారు యాదాద్రి పునర్నిర్మాణం తర్వాత మొదటిసారిగా దర్శించుకున్న భక్తులు. కింద తలనీలాలు అర్పించి కొండపైకి దర్శనానికి రావడానికి ఇబ్బందికరంగా ఉందని అంటున్నారు. దేవుని కొండపైనే తలనీలాలు అర్పిస్తే స్వామి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతున్నారు.
టెంపుల్ అంతా బాగుంది, డెవలప్మెంట్ అంతా బాగుంది. కానీ కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. పర్సనల్గా నేను ఫేస్ చేసిన ఛాలెంజ్ ఏంటంటే, మా ఫాదర్ సీనియర్ సిటిజన్ అనమాట. రావడానికి ఇక్కడ చైర్ అవైలబుల్గా లేదు. ఏదైతే బ్యాటరీ వ్యాన్ ఉందో అది ఎగ్జాక్ట్ టైంకి బ్రేక్ డౌన్ అయింది. చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు. అది ఒకటి. ఇంక ఇక్కడ ఏదైనా షట్టర్ ఏదైనా వేస్తే టెంపరవరీగా బాగుంటుంది అని అనిపించింది. మోర్ ఓవర్ గ్రీన్ మ్యాట్ కూడా వేస్తే బాగుంటుంది.
ఇటీవల కొండపైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో అధికారులతో సమీక్ష నిర్వహించి 20 కోట్లతో డార్మెటరీ భవనం నిర్మించాలని నిర్ణయించారు. ఇప్పటికీ ఆ పనులు ప్రారంభం కాలేదు. భక్తుల సౌకర్యార్థం కొండపైన వసతులు కల్పిస్తామంటున్నారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
స్వయంగా వెలిసిన పుష్కరిణి తొలగించడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని భక్తులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా కొత్త ప్రభుత్వము పుష్కరిణి త్వరగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. మరియు భక్తులకు మౌలిక వసతులు చాలా లేకుండా పోయినాయి. అసలు భక్తులు కొండపైకి వెళ్ళాలన్నా రావాలన్నా దిగాలన్నా చాలా అసలు అగమ్య గోచరంగా ఉన్నది. సైన్ బోర్డ్ సరిగ్గా లేకపోవడం కూడా భక్తులకు తీవ్ర నిరాశ ఉన్నది. ఇప్పుడు పేరుకే డెవలప్ అయిందని చెప్పి హంగులు ఆర్భాటాలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఆయా పూజారులను నియమించకపోవడం చాలా దారుణమైన విషయం.
గతంలో ఇక్కడ యాదాద్రి కొండ ఏ విధంగా భక్తులకు కొంగు బంగారంగా ఉండేదో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వసతులను కూడా కొండ మీద అదే విధంగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఏదైనా మంచి చెడు జరిగినా కూడా ఈ కొండకొచ్చి నిద్రించే వసతులు ఇదివరకు గతంలో ఉండే గుండం కూడా పైనే ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నదాన సత్రం కానీ ఇతర కళ్యాణ కట్ట సదుపాయాలు కానీ అనేక సదుపాయాలు కొండపైనే కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో జరిగిన ఆలయ విస్తరణ అభివృద్ధితో భక్తులు కోరుకునే మహిమాన్విత పవిత్ర సేవలను కొండపై నుంచి కిందికి తరలించారు. దీంతో పుణ్యక్షేత్రంలో ప్రాశస్త్యం లోపిస్తుందని భక్తులు అంటున్నారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని చెప్పుకొస్తున్నారు ఆలయ అధికారులు. వీలైనంత త్వరగా ఆ దిశగా పనులు మొదలు పెట్టాలని భక్తులు కోరుతున్నారు.